ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం హనుమాన్ జయంతి. ఈ రోజున అంజనీదేవి పుత్రుడైన హనుమంతుడు జన్మించాడు. అందులోనూ ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజు ఈ హనుమాన్ జయంతి రావడం ఎంతో విశేషం. ఈ రోజునే చైత్ర పౌర్ణమి కూడా వచ్చింది. కాబట్టి ఆ ముక్కోటి దేవతలు అనుగ్రహం కోసం మన ఇంట్లో ప్రతి ఒక్కరూ పాటించవలసిన విధి విధానాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. మొట్టమొదటిగా ఇంట్లో స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. మీ ఇంట్లో ఉన్న అన్ని గోడలపై పసుపు నీటిని చల్లడం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున తలస్నానం చేయాలి. స్నానం చేసి నీటిలో తులసిదళాన్ని కానీ పసుపు కానీ కలుపుకుని చేయడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. పూజా మందిరాన్ని శుభ్రంగా తుడుచుకుని ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో లేని వాళ్లు సీతారాముల కళ్యాణ ఉత్సవ ఫోటోలో ఉన్న ఆంజనేయ స్వామిని గంధం, కుంకుమ బొట్టుతో అలంకరించాలి. ఈ రోజున ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి మందారపు పూలని, పారిజాతం పూలని, తులసీదళాలని ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచి పూజించాలి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి అరటి పండ్లను, కొబ్బరికాయలు మీ శక్తి కొలది నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. అలానే కాషాయం రంగు కూడా ధరించిన కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు ఉదయం ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత హనుమాన్ చాలీసా చాటింగ్ పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. శ్రీరామదూతాయ హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ రోజున తొమ్మిది లేదా పదకొండు తమలపాకులను మాలగా గుచ్చి జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామి మెడలో వేయడం వలన మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలానే ఆంజనేయ స్వామికి వడమాల అంటే ఎంతో ప్రీతికరం. వడమాలని వేసి ఆంజనేయ స్వామి కృపకు పాత్రులు కావచ్చు. అలానే మీకున్న గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున ఆంజనేయ స్వామి చిత్రపటం ముందు నువ్వుల నూనె పోసి మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆవు నేతితోలో మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో హనుమాన్ చాలీసాని పఠించాలి. ఈ రోజున మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి కానీ రామాలయంకి కానీ వెళ్లి ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల మీకున్న గ్రహదోషాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల మీ ఇంటిలోనికి ఎటువంటి దుష్టశక్తుల ప్రభావం పడకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.